గుంటూరు తూర్పు నియోజకవర్గానికి సంబంధించి గత 5 ఏళ్లుగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు ఎదురొడ్డి పోరాడుతూ ప్రజాపక్షాన నిలిచినటువంటి టీడీపీ అభ్యర్థి mohammednazeer గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఎన్నికల క్యాంపెయిన్కి సంబంధించి అలాగే ఏదైతే జరగబోయేటటువంటి ఎన్నికలకు ప్రజలను ఎలా సమాయత్తం చేస్తున్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారని మనం తెలుసుకుందాం. ప్రస్తుతం సార్ చెప్పండి, ప్రస్తుతం ఏదైతే మీకు టికెట్ అనౌన్స్ చేసినటువంటి నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఎలాంటి స్పందన ప్రజల నుంచి వస్తుంది?
ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళందరూ కూడా అనేక సంవత్సరాల నుంచి ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల మీద పూర్తిగా అవగాహన కలిగి వారితో క్లోజ్గా ఉన్నటువంటి నాలాంటి వాడికి టికెట్ రావడం సంతోషం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మాతో పాటు కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా అధికార పక్షంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీని ఈ నగరం నుంచి, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గం నుంచి దాన్ని వెలివేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నారు.
సార్, ప్రస్తుతం ఏదైతే ముస్తఫా కుమార్తె లేడీ కాన్సెప్ట్తో ముందుకు వచ్చినటువంటి పరిస్థితుల్లో మీకు పోటీగా లేడీ చరిష్మా ఇక్కడ పనిచేస్తుందంటారు. ప్రజాపక్షాన పోరాడేటటువంటి ఒక మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి కృషి ఏ విధంగా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
ఈరోజు ముఖ్యంగా ముస్తఫా గారు 4.5 సంవత్సరాల్లో గుంటూరు నగర ప్రజలకు ఏం చేయలేకపోగా 10 సంవత్సరాల్లో ఈ నగర ప్రజలకు, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ఒక్కసారి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రజలు ముస్తఫాని ఓడిస్తారనే ఆలోచనతో తన కూతురుని తీసుకుని వచ్చి ప్రజలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నిజంగా మహిళల పట్ల చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి మహిళల మీద చెయ్యి పోలీసుల చేత చెయ్యి చేసుకున్నటువంటి చరిత్ర ముస్తఫా కుటుంబాన్ని. అందుకని నేను అంటా ఉన్నాను, ఈరోజు మహిళా చరిష్మానో లేకపోతే జెంట్స్ చరిష్మానో కాదు, తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారి నాయకత్వం, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి చరిష్మా, నేను గత 5 సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితులు చూసి తప్పకుండా మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఆ తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించేటువంటి పరిస్థితుల్లో ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు ఉన్నారు.
సార్, ప్రస్తుతం ఏదైతే జగన్మోహన్ రెడ్డి పథకాలు, ఇంటింటికి డబ్బులు ఇచ్చేటటువంటి పెన్షన్లు, సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నారు. వాటిని కాదు, చంద్రబాబు వైపే విజయం ఉంది అనేటటువంటి అభిప్రాయం మీరు ఎలా వ్యక్తం చేస్తారు?
ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమం పేరుతో ఒక సంక్షోభాన్ని తెరలేపినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
సమాజంలో ఉన్నటువంటి వితంతువులు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ అనేక సాకులు చెప్పి ఈరోజు వందలాది మందికి గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా ఈరోజు తొలగించారు. అంతేకాకుండా కరెంటు బిల్లు పేరుతోనో, లేకపోతే ఒక వ్యక్తి వాహనం కొన్నాడనో, ఇల్లు పెద్దది ఉందనో ఎప్పుడు లేనటువంటి విధంగా చరిత్రలో అనేక సాకులు పెట్టి సంక్షేమాన్ని కొంతమందికే తీసుకొని వచ్చి ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఎవరికైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి పెద్దపీట వేశామంటున్నారో సంక్షేమం పేరుతో సంక్షోభాన్ని సృష్టించి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారందరికీ కూడా పొట్టగొట్టేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. తిరగబడేటువంటి సమయం ఆసన్నమైంది. ఎవరైతే కరెంటు బిల్లు ఒక 10 యూనిట్లు ఎక్కువ వస్తే చదువుకునేటువంటి పిల్లడికి అమ్మఒడిచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒక వృద్ధురాలు 65 సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధురాలు కళ్ళు కనిపించట్లేదు, ఆమెకి సొంత ఇల్లు 100 గజాలు దాటిందని చెప్పి ఆమెకు పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. నిబంధనల పేరుతో కేవలం తన ప్రచార ఆర్భాటాల కోసం సంక్షేమంని పెద్దపీట వేసామంటున్నటువంటి ముఖ్యమంత్రిని తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఈ గతంలో గత ప్రభుత్వంలో chandrababu naidu గారు చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ప్రజలకు అందినాయో అటువంటి కార్యక్రమాలతో పాటు ఈ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు కూడా తప్పకుండా ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి కూడా కల్పించేటువంటి కార్యక్రమం చేస్తాం. సంక్షేమానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ అనేటువంటి విధంగా ముందుకు సాగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ప్రధానంగా చూస్తే వాలంటీర్ల అంశం అనేటటువంటిది రాజకీయం చేసినటువంటి పరిస్థితి, అధికార పక్షం చంద్రబాబు పైకి ఈ యొక్క అభియోగాన్ని మోపినటువంటి పరిస్థితి, వాలంటీర్లు ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చే అవకాశం లేకుండా పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు ఇంటికి పెన్షన్ వెళ్లకుండా చంద్రబాబు చేశారంటున్నారు. దీనికి మీరు ఎలా స్పందిస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకో. ఎందుకంటే సాక్షాత్తు గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎలక్షన్ విధుల్లో ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన తర్వాత ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎటువంటి వారు కూడా ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొనకూడదని చెప్పి నిబంధనలు ఉన్నాయి. వాటిని ముందే పసిగట్టి ఇదేదో దుష్ప్రచారం చేద్దాం, ప్రతిపక్ష పార్టీల మీద ఆ దుమ్మును వేద్దామని చెప్పి ఆలోచనతో ఉన్నటువంటి బడ్జెట్ని ఏదైతే వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ని నిస్సిగ్గుగా తన కాంట్రాక్టర్ బినామీలైనటువంటి కాంట్రాక్టులు కట్టబెట్టినటువంటి పరిస్థితులు. 16,000 కోట్ల రూపాయలు ఎవరికైతే ఈరోజు పెన్షన్దారులకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ అమౌంట్ని ఎప్పుడో పెండింగ్ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు తన బినామీలు, తన అన్నలు, సోదరులకి వేలాది కోట్ల రూపాయలు వాళ్ళకి దారదత్తం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వెంటనే సెక్రటరియట్ స్టాఫ్ దానో లేకపోతే ప్రభుత్వ అధికారుల చేత వాళ్ళందరినీ కూడా పెన్షన్ పంపించాలని, అలాగే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద బ్యాంక్ అకౌంట్లను మీరందరూ కూడా వేయాలని చెప్పి ప్రభుత్వాన్ని గతంలోనే డిమాండ్ చేయడం జరిగింది. దానికి కట్టుబడి ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి క్యాంపెయిన్లు అంతా స్టార్ట్ అయిన పరిస్థితి, నామినేషన్ల ప్రక్రియ కూడా సమీపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మీ యొక్క విజయానికి సంబంధించి ఎలా ఆకాంక్షిస్తున్నారు? చట్టసభల్లోకి వెళ్ళి ఈ యొక్క తూర్పు నియోజకవర్గం గళం వినిపించే విధంగా ఎలా ముందుకెళ్తున్నారు?
విజయాన్ని ఆకాంక్షించేటువంటి క్రమంలో ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పని అయిపోయిందని ప్రజలే చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పి రాజకీయ పార్టీలో రాజకీయ నాయకులు ఎదురు చూసేటువంటి పరిస్థితి కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తా అన్నారు, ఎప్పుడు ఈ సైకో ముఖ్యమంత్రి ఇంటికి పంపిద్దామని చెప్పి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు ముస్తఫా గారు గత 8 నెలల నుంచి తనకు ఎటువంటి సంబంధం లేదు, నేను 1,00,000 రూపాయల పని కూడా ఈ నగరంలో చేయించలేకపోయా అని చెప్పి నిస్సిగ్గుగా కార్పొరేషన్ సాక్షిగా చెప్పినటువంటి పరిస్థితులు. అటువంటి వారికి తిరిగి ప్రజలు ఎందుకు వాళ్ళ కుటుంబానికి కానీ అతనికి కానీ ఎందుకు ఆలోచిస్తారు, అతన్ని ఎందుకు గెలిపించాలనుకుంటారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకే ఒక అవకాశం ఈసారి తప్పకుండా తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజలు కట్టబెడతా ఉన్నారు. నాకు కూడా ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి వాళ్ళందరితో కలిసిమెలిసి వారి ప్రతి ఒక్క కష్ట నష్టాల్లో సుఖ సంతోషాలతో అందరికీ పెద్దవారికి తమ్ముడుగా, చిన్నవారికి అన్నగా, అందరికీ అండగా ఉంటూ వాళ్ళందరితో కలిసిమెలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. కాబట్టి నాకు తప్పకుండా అవకాశం ఇస్తారు, గెలుస్తాను. ఈ నగరానికి ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గ అభివృద్ధి ప్రణాళికల్లో మన అసెంబ్లీ సాక్షిగా వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్ళి పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇదే పరిస్థితి. గుంటూరు తూర్పు నియోజకవర్గం అంటేనే మురికివాడలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. గతంలో 10 సంవత్సరాల పాటు వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా కనీస స్థాయిలో అభివృద్ధి జరగలేదు. ఈసారి చట్టసభలోకి తాను వెళ్ళటం ఖాయం, ఏదైతే తూర్పు నియోజకవర్గం ప్రజా గళాన్ని వినిపించడం ఖాయం అనేటటువంటి విశ్వాసం అయితే మహమ్మద్ నజీర్ ఏదైతే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గతంలో ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్యే కనీస స్థాయిలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేకపోయారు, విఫలమయ్యారు. కాబట్టి డెఫినెట్గా ప్రజానీకం అంతా కూడా టీడీపీకే పట్టం కడతారనేటటువంటి ఒక అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఏం జరగబోతుందో చూడాల్సిన పరిస్థితి.